హాయ్, నమస్తే అందరికీ. My name is Doctor Krishna, D H M and Ayurvedic specialist from Kamareddy, Jai Shri Krishna Ayurvedalayam, near by Sai Krishna Nakshatra Hospital, Kamareddy, Ashok Nagar main road. విషయం ఏంటంటే, ఈ కాలంలో చాలా మంది అనేక రకాల రోగాలు వస్తున్నాయి, అనేక రకాల సమస్యలు వస్తున్నాయి, వయసుతో సంబంధం లేకుండా. ఒకప్పుడు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ముఖాలు నొప్పులు, బోన్స్ ప్రాబ్లము వచ్చింది. కానీ ఈ కాలంలో వయసుతో సంబంధం లేదు. చాలా చిన్న ఏజ్లోనే ముఖాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, బోన్స్ ప్రాబ్లము, కింద పడుతూనే బోన్స్ అనేది ఫ్రాక్చర్ అయిపోవడము మనం చూస్తున్నాము, గమనిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనిషి యొక్క జీవన విధానం, తీసుకునే ఫుడ్ కావచ్చు, ఉండే వాతావరణం కావచ్చు, తాగే వాటర్, ప్రతి ఒక్కటి కలుషితమే. బయట మార్కెట్లో ఏది తీసుకున్నా కెమికలైజ్ అవుతుంది. మనిషికి కావాల్సిన పోషకాలు బాడీకి అందక, శరీరానికి కావాల్సిన పోషకాలు బ్యాలెన్స్ కాక అనేక రకాల రోగాలు అనేది క్రియేట్ అవుతున్నాయి, లోపాలు అనేది బాడీలో ఏర్పాటవుతున్నాయి. దాంట్లో ఒకటి ఈ బోన్ సమస్యలు ఒకటి, జాయింట్ సమస్యలు ఒకటి. అలాంటి వారి కోసం మన దగ్గర పూర్తి పూర్తి పరిష్కారం మన దగ్గర అందుబాటులో ఉంది. కనుక మీకు ఏ రకమైన ఆర్థో రిలేటెడ్ సమస్యలు, అంటే కీళ్ళ నొప్పులు, joint pains and body pains, any problems ఉన్న వారికి పూర్తి పరిష్కారం మా దగ్గర ఉంటుంది. కనుక మీరు రాగలిగితే మీకు అన్ని విధాలుగా
మరి ముఖ్యంగా చెప్పాలంటే బయట హాస్పిటల్కి వెళ్తే ఇలాంటి సమస్యలకి వేలాది రూపాయలు ఖర్చు పెట్టాలి చెకప్లు, టెస్టులకు మరియు మందులకు. అలాంటి అవకాశాలు లేకుండా, చెకప్లు, టెస్టులు బాధలు లేకుండా, చాలా సాదా సీదాగా న్యాచురల్ పద్ధతిలో తగ్గించి మీ ఆరోగ్యాలను కాపాడే విధంగా మీకు సేవలు అందిస్తున్నాము. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ రాగలరు, మీ సమస్యలను బాగు చేసుకోగలరు. ధన్యవాదాలు.